మంచిది. మీ అందరికీ వందనాలు. హల్లెలూయా. చాలా సంతోషం. అల్పుడును అయోగ్యుడును దేవుని చేతిలో అల్పుడిని నేను చాలా వరకు దేవుని మహాకృపను బట్టి, ఆయన ఇచ్చిన అవకాశాన్ని బట్టి, ఆయన ఇచ్చిన ఆయుష్ను బట్టి కొన్ని ప్రాంతాలైనా ఒక మంచి మాట అందించాలి అని దేవుడు పెట్టిన భారాన్ని బట్టి మాత్రమే మీ దగ్గర రావడం జరిగింది. చాలా సంతోషం. అన్నగారికి నిండు వందనాలు. ఎంతో కాలం నుండి పరిచర్య చేస్తూ ఉన్నారు. అందుని బట్టి అన్నగారికి నిండు వందనాలు. అలాగే మీ అందరికి కూడా నిండు వందనాలు. అలాగే మోహన్ పాస్టర్ గారు నాతో పాటు ఎన్నో ప్రాంతాలకి సువార్త చేయడానికి వచ్చి ఉన్నారు. మా మటుకు మేమైతే చాలా వరకు అలసిపోతూ తిరుగుతూ వస్తూ ఉన్నాం. హల్లెలూయా. దేవుని మహాకృప, మనమందరము దేవుడు వర్ధిల్లుదుముగాక. ఆమేన్. మంచిది. మీకు వాక్యం చెప్తే మీకు బోరు కొడుతుందని నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే మీకు స్టోరీ చెప్దాం అనుకుంటున్నాను. హల్లెలూయా. అమ్మ, ఎంతమందికి ఇష్టం స్టోరీస్ అంటే? కథ అంటే ఎంతమందికి ఇష్టం? కానీ ఈ కథ చాలా గొప్ప కథ. ఈ కథ మీరు బాగా వినాలి. తమ్ముళ్ళు చిన్న పిల్లలతో సహా అర్థమయ్యేలా మీకు చెప్తానే, అర్థమయ్యేలా మీకు చెప్తాను. కంగారేం పడకండి, వాక్యం ఏం బలంగా చెప్పను నేను, ఓకేనా? మీకు ఒక మంచి మాట చెప్పాలనే నా ఆశ, అంతకుమించి ఇంకేం లేదు. ఎంతసేపు కూడా మీ బ్రెయిన్ నేను తిన్నో, ఒక పావు గంట అర్ధ గంటలో ముగించేద్దాం, ఓకేనా? ఎంతమందికి ఇంట్రెస్ట్గా ఉంది? అందరూ కదా, ఒక పావుగంటే కదా, ఒక అర్ధ గంట స్టోరీగా. ఓకే, చూడండి ఎంతమందికి ఆశ ఉంది కదా. ఓకే, మంచిది. ఈ మైక్ ద్వారా వింటున్న వాళ్ళందరికీ కూడా ఈ మాట నేను తెలియజేయడానికి ఆశపడుతూ ఉన్నాను. ఒక కుటుంబంలో ఇద్దరు కవల పిల్లలు ఉన్నారు. ఒక కుటుంబంలో ఇద్దరు కవల పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు కవల పిల్లలు అంటే ఒకరు ఒకలాగా ఇంకొకరు ఒకలాగా ఉంటారా? ఎలా ఉంటారు? Same to same. అరే వీడు వాడా, వాడు వీడా, గుర్తుపట్టలేము మనం, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం కదా. అరే ఎక్కడున్నారు? ఈ ఇంటి కుటుంబంలో కవల పిల్లలు ఉంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు చూడండి ఎలా మ్యాచ్ చేసాడు. ఉన్నారు ఇక్కడ? ఎక్కడ ఉన్నారు? రెండు ఒకసారి ఎవరైనా ఉంటే కవల పిల్లలు ఏరు ఇద్దరు ఉన్నారా ఇక్కడ? ఏంటో తొందర రండి, తొందర రండి. దేవుని స్తోత్రం. దేవుడు అద్భుతమైన కార్యం చేశాడు. జల్ది జల్ది త్వరగా రావాలి. కవల పిల్లలు ఎవరున్నారు ఇక్కడ? ఓ సూపర్, రండి. ఉషా, ఇప్పుడు బయటకు వెళ్ళారా? సరే, నేను వాక్యం ముగించాను. చిన్న చిన్న పిల్లలు నిద్రపోయారా? చాలా సంతోషం. మీకు తెలుసు కదా, నాకు తెలియదు ఈ ఇంట్లో కవల పిల్లలు ఉన్నారు, ఈ ప్రాంతంలో ఉన్నారన్న సంగతి నాకు తెలియదు. చాలా సంతోషం. అయితే ఈ కవల పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, తల్లిదండ్రులు లేరు, వాళ్ళిద్దరే ఉన్నారు అన్నదమ్ముళ్ళు. అయితే ఒకడేమో మంచిగా నీతిగా బతకడం నేర్చుకున్నాడు, ఒకడేమో పూర్తిగా ఖరాబ్ అయిపోయాడు. ఎంత ఖరాబ్ అయిపోయాడంటే దొంగతనాలు చేస్తూ ఉన్నాడు, అనేకమైన తప్పులు చేస్తూ ఉన్నాడు, రౌడీజం చేస్తున్నాడు, కొట్టడం, తిట్టడం, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బుని బంగారాన్ని అన్నింటినీ గుంజుకోవడం, అంతా పూర్తి ఖరాబ్ అయిపోయాడు. అలాంటి దౌర్భాగ్యమైన స్థితి, అంత హీనమైన స్థితిలో ఉన్నాడు. అయితే ఒకరోజు మరి దొంగ దొరక మాంతాడా? చెప్పరే, దొంగ దొరక మాంతాడా? ఖచ్చితంగా ఏదో ఒక సమయాన దొరుకుతాడు. అయితే ఇతను ఏం చేశాడో తెలుసా? పొరపాటున ఒక చోట దొంగతనం చేస్తుంటే వాళ్ళు అడ్డగించారని ఏం చేయాలో అర్థం కాక కత్తి తీసుకొని పొడి చేశాడు ఆ ఇంటోళ్ళని. కత్తి తీసుకొని పొడి చేస్తాడు, చచ్చిపోయాడు. ఆ రక్తం అంతా ఒంటి మీద పడిపోయింది, చేతిలో ఏమో కత్తి ఉండిపోయింది. ఈయన భయపడతా ఉన్నాడు, అయ్యో నేను చంపేశాను, అయ్యో నేను తప్పు చేసేసాను, అయ్యో నేను చంపేశాను అని ఏడుస్తూ పరిగెత్తుకుంటా వస్తా ఉన్నాడు, పరిగెత్తుకుంటూ వస్తా ఉన్నాడు. అయితే ఈ వార్త పోలీసులకు చేరిపోయింది. పోలీసులు వీడు ఎక్కడ ఉన్నాడో ఎతకడం స్టార్ట్ చేశారు. వెనక నుండి సైరన్ వేసుకొని వస్తూ ఉన్నారు వాళ్ళు. అయితే అప్పుడు జరుగుతున్న పరిస్థితి తెలుసా? ఏం చేయాలో అర్థం కావట్లే. ఈయనకున్నది ఎవరున్నారు మరి? అన్నొక్కడే కదా బాబాయ్, అన్నొక్కడేగా ఉంది. ఈ అన్నొక్కడి కోసం పరిగెత్తుకుంటూ అన్నింటికి వచ్చి డోర్ కొడుతున్నాడు. అన్నా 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 డోర్ తీ, అన్నా డోర్ తీ. ఏమన్నాడు? అన్న డోర్ తీ ఏడుస్తూ. అన్న లోపల ఉన్నాడు. వచ్చి చూడగానే డోర్ తీగానే తమ్ముడి చేతిలో కత్తి ఉంది, ఒంటి నిండా బట్టల మీద మొత్తం రక్తం పడిపోయింది, అంత రక్తం అయిపోయింది. అరే తమ్ముడు ఏం జరిగిందిరా, ఎవరైనా నిన్ను ఏమైనా చేశారా, ఏం జరిగిందిరా అంటే, అన్న నేనేం చెప్పలేను కానీ వెనక పోలీసులు వస్తున్నారు, ముందు నన్ను లోపల రాని అన్న. అరే ఏం చేసావు అంటే, అన్న నేను లోపలికి వచ్చా చెప్తాను, లోపల రాని అంటే తమ్ముని లోపల తీసుకెళ్ళి డోర్ వేసేసాడు. డోర్ వేసిన తర్వాత అడుగుతున్నాడు, తమ్ముడు ఏమైందిరా, చెప్తున్న మాట వినలేదు నువ్వు, అసలు ఏమైందిరా, ఏం చేసావురా అంటే, అన్న నేను ఒకరిని చంపేశాను, పోలీసులు నన్ను తరుముతున్నారు, నేను ఇప్పుడు పోలీసులకు దొరికానా నన్ను చంపేస్తారు. చెల్లి వింటున్నావా? పోలీసులకు దొరికితే ఏం చేస్తారు? నన్ను ఉరి శిక్ష వేసి చంపేస్తారు. అర్థమవుతుందా? అన్నా అని ఏడుస్తూ ఉంటంటే అన్న అంటున్నాడు, అరే నువ్వు ఏడవకురా, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు ఏడవకు, నువ్వు ధైర్యంగా ఉండు, ఏడవకు. అన్న నన్ను చంపేస్తారన్నా, నన్ను చంపేస్తారు. నీకు ఎన్నిసార్లు చెప్పారా మంచిగా బతకమని, తప్పు చేయొద్దు నీకు ఎన్నిసార్లు చెప్పావు, ఎన్నిసార్లు చెప్పినా నా మాట వినలే, ఇప్పుడు చూడు ఎక్కడికి వచ్చిందో. అన్నా నన్ను ఇది ఒక్కసారి కాపాడన్నా, నన్ను ఇది ఒక్కసారి కాపాడన్నా, ఇంకెప్పుడు తప్పు చేయనన్నా. ఏం చేయగలరా చెప్పండి? ఏమన్నా చేయగలరా? అప్పుడు అన్న ఒక మాట అంటున్నాడు తెలుసా, నీ బట్టలు ఇప్పేసేయి, నీ షర్ట్ తీసేయి, ఆ కత్తి ఎక్కడ పెట్టేసేయి, నీ షర్ట్ తీసేయి, నేను కూడా షర్ట్ తీసేస్తా అని ఏం చేశాడంటే, తమ్ముడు బట్టలేమో అన్నేసుకొని అన్న బట్టలేమో తమ్ముడికిచ్చి ఆ కత్తి పట్టుకునేసరికి అంటున్నాడు తమ్ముడు, ఏం చేస్తున్నావన్నా, ఏం చేస్తున్నావు తర్వాత సంగతిరా, నువ్వు అరవకుండా చూడు అని అన్ని తీసేసుకున్న బట్టలు వేసుకున్న తర్వాత వెళ్ళి డోర్ తిప్పు. పోలీసులు వచ్చి డోర్ కొడుతున్నారు, ఇంట్లో చొరబడ్డారని తెలిసి డోర్ కొడుతుంటే నువ్వు వెళ్ళి డోర్ తిప్పు అన్న, ఏం చేస్తున్నావు అసలు, ఏం చేస్తున్నావు, ముందు డోర్ తిప్పు. డోర్ తీసిన మరుక్షణం ఏం జరిగిందో తెలుసా? అన్నే హంతకుడు అనుకొని తమ్ముడుకు బదులుగా పట్టుకుపోయారు. అన్నే హంతకుడు, చంపిన నేరస్తుడని ఏం చేశారో తెలుసా? అన్న ఆ తమ్ముడికి బదులుగా అన్నని తీసుకుని వెళ్ళిపోయారు.
ఇప్పుడు చెప్పండి, తప్పు చేసింది ఎవరు? ఎవరు? తమ్ముడు. శిక్ష పడాల్సింది ఎవరికి? బాధ అనుభవించాల్సింది ఎవరు? అందరూ వింటున్నారు కదా. ఇప్పుడు చచ్చిపోవాల్సింది ఎవరు అసలు? ఎవరండి? తమ్ముడు చచ్చిపోవాలా. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? తమ్ముడిని ప్రేమించాడు గనక, తమ్ముడిని ఆయన ఇష్టపడ్డాడు గనక, తమ్ముడికి బదులుగా ఇప్పుడు అన్న జైలుకి వెళ్ళిపోయాడు. ఒక రోజున ఉరిశిక్ష ఖరారు చేయబడ్డది. హంతకుడిని చంపేయాలి కనుక ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇతడు హంతకుడు కనుక ఇతడికి ఉరిశిక్ష వేయండి. తమ్ముడు వెళ్ళి జైల్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉన్నాడు. అన్నా ఎందుకన్నా నా శిక్ష నీ మీద వేసుకున్నావు? అన్నా నా శిక్ష నువ్వు ఎందుకన్నా మీద వేసుకున్నావు? అన్నా ఎందుకన్నా నా శిక్ష నువ్వు మీద వేసుకున్నావు అని ఏడుస్తూ ఉంటే అన్న నోట్లో ఉండి ఒక మాట వచ్చింది. ఆ మాట ఏంటో తెలుసా? తమ్ముడా నీకు బదులుగా నేను చచ్చిపోతున్నా, నువ్వు నాకు బదులుగా బతుకు. ఏమన్నాడు తెలుసా? తమ్ముడా నీకు బదులుగా నేను చచ్చిపోతున్నా, నువ్వు నాకు బదులుగా బతుకు. ఇప్పుడు తమ్ముడుగా చచ్చిపోతున్నాడంటే హంతకుడిగా, హానికరుడిగా, దొంగతనం చేసేవాడిగా ఈ మంచివాడు ఆ నింద వేసుకొని ఏం చేస్తున్నాడు? చచ్చిపోతున్నాడు. ఇక మీద బతికున్నది ఎవరంటే ఇప్పుడు లెక్క ప్రకారం అన్న గనక. ఇప్పుడు అన్న ఎలా ఉన్నాడు? నీతిగా బతికాడు, యథార్థంగా బతికాడు, ప్రేమతో బతికాడు, ఎవరిని జోలికి పోకుండా బతికాడు. అర్థమవుతుందా? నువ్వు ఇక మీద నువ్వు అలా బతుకు తమ్ముడా అని చెప్తున్నాడు. అర్థమవుతుందా? ఇప్పుడు ఒక మాట చెప్పనా, అన్న ప్రాణత్యాగం చేశాడు కదా తమ్ముడి కోసం, అన్న చచ్చిపోయాడు కదా తమ్ముడి కోసం. ఇప్పుడు ఒకవేళ తమ్ముడిగా ఉన్నవాడు మారకుండా ఉంటే ఆయన ఏమంటారు చెప్పండి మీరు? ఒకవేళ మీ ముందే ఉన్నాడు అనుకో, మారకుండా ఇంకా అట్లనే ఉండక ఏం చేస్తారు మీరు? రే బుద్ధున్నారని కొంచెం అయినా, నీ అన్న నీ కోసం చచ్చిపోయాడు రా, నీ అన్న నీ కోసం చచ్చిపోయాడు, ఇంకా మారవా? ఏమంటావు? ఇంకా మారవా? ఛీ, నీదొక బతుకేనా అంటారు. అంటరా అనరా? ఖచ్చితంగా అంటారు. ఇంకొంచెం కోపం కలవడే వెళ్ళి నాలుగు బీగుతాడు కదండి, వాస్తవమే. ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నానో తెలుసా? ఈ మాటలో చాలా అర్థం ఉంది. ఇక్కడ మనమందరం తప్పు చేసాం భూలోకంలో, మనమందరం పాపం చేసాం. తప్పు చేసింది మనం. మనం ఇతరులను ప్రేమించాల్సిన మనం కాస్త ఇతరులను కొట్టేస్తున్నాం, ఇతరులను బాధ పెడుతున్నాం, ఇతరులకు హాని చేస్తున్నాం. కానీ మనకు బదులుగా ఏ పాపము చేయని యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి నీ కోసం నా కోసం చచ్చిపోయాడు. మీకు అర్థమైంది ఈ మాట? యేసు ప్రభు వారు ఏ తప్పిదము చేయలే, ఏ పాపము చేయలే. ఆయన ప్రేమ కలిగిన వాడు, ఆయన గొప్పవాడు. అయినప్పటికీ కూడా ఎందుకు చంపబడ్డాడో తెలుసా? ఎందుకు సిలువవేయబడ్డాడో తెలుసా? ఎందుకు మరణించాడో తెలుసా? ఎందుకయ్యా ఆయన బాధపడ్డాడో తెలుసా? ఆయన కొరడా పెట్టి ఎందుకయ్యా శరీరం అంతా కొట్టేశారో తెలుసా? చేతుల్లో మేకులు ఎందుకు కొట్టారో తెలుసా? కాళ్ళలో మేకులు ఎందుకు దించారో తెలుసా? తల మీద ముళ్ళ కిరీటం ఎందుకు పెట్టారో తెలుసా? నీకోసం నా కోసం. ఆయన ఏ తప్పు చేయలే, ఆయన ఏ తప్పు చేయలే, ఆయన తప్పు చేయలేదు. కానీ మన తప్పును ఆయన మీద వేసుకున్నాడు.
అర్థమవుతుందా మీకు? మన తప్పుని ఆయన మీద వేసుకున్నాడు. అందుకే బైబిల్లో ఒక మాట రాయబడి ఉంది, ఆయన పాపి కాదు, ఆయన పాపముగా మారిపోయాడు. హల్లెలూయా. అర్థమవుతుందా? అంటే సమస్త పాపం ఆయన మీద వేసుకున్నాడు, సమస్త పాప భారం ఆయన మీద వేసుకున్నాడు. ఎందుకయ్యా అంటే మనలందరినీ ప్రేమించాడు ఆయన. ఆ ప్రేమ వార్త చెప్పడానికి నీకు అడుకొచ్చా. అర్థమవుతుందా మీకు? యేసయ్య మమ్మల్ని ఎంత ప్రేమించాడో తెలుసా? నువ్వు చేసిన తప్పుల్ని నీ తండ్రి కూడా నీ మీద వేసుకోలేడు. ఒకవేళ ఊరి మధ్యలో తీసుకొచ్చి నిన్ను కొడతంటే తండ్రి అంటాడు, అయ్యా నీ కొడుకే కదా అంటే, నా కొడుకు ఎప్పుడో చచ్చిపోయాడు, వాడు నా కొడుకే కాదంటాడు. అనరా అండి? అంటారు. ఎందుకంటే పరువు పోతుంది, స్థితి పోతుందని. కానీ యేసయ్య ఆ పని చేయలేదు. ఒకవేళ భర్త చెడిపోయి తిరుగుతుంటే భార్య అంటది, అసలు ఆయన నా భర్తే కాదు, నేను అతను కాపురం కూడా చేయను అంటది. ఒకవేళ భార్య చెడు తిరుగులు తిరుగుతుంటే భర్త అంటాడు, ఆమెకి నాకు సంబంధము ఇక మీదట లేదు అంటాడు. కొడుకులైనా, తల్లిదండ్రులైనా, బంధువులైనా, మిత్రులైనా, స్నేహితులైనా ఎవరైనా కానీ అంత చావు దాకా వెళ్ళలేరు. ఏ తప్పు చేసిన వాడికి సపోర్ట్ చేయలేడు. యేసు ప్రభు వారు మాత్రమే నీ పాపాన్ని తీసివేయడానికి ఆయన ప్రాణం అర్పించాడు. నమ్మినట్లయితే గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్పు. రియల్, ఇది అద్భుతమైన మాట, నా దేవుడు చేసిన అద్భుతమైన కార్యం. అందుకే ఈరోజు మీ మధ్యకు వచ్చి దేవుని గురించి చెప్పడానికి ఇష్టపడుతున్నాను. యేసయ్య ఎంత గొప్పవాడంటే ప్రాణం పెట్టాడు నీ కోసం, నా కోసం. ఒక్కసారి యేసయ్య జీవితాన్ని మీరు చదవండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు బైబిల్ నేను పంపిస్తా, కొత్త నిబంధన బైబిల్ నేను పంపిస్తా. ఇందులో ఎన్ని ఉన్నాయి ఉచితంగా నేను ఇస్తాను. లూకా సువార్త, మత్తయి సువార్త, మార్కు సువార్త, యోహాను సువార్త తిప్పి కొడితే ఒక చిన్న పుస్తకం చదివినంత ఉండదు. చదవండి ఒకసారి. యేసయ్యలో ఏమైనా తప్పు ఉందేమో మీకు కనబడితే. ఆయన వ్యభిచారిణి సైతం అమ్మా అన్నాడు. అర్థమవుతుందా? అందరినీ మర్యాదగా పిలిచాడు, అందరినీ ప్రేమతో మందలిచ్చాడు, అందరి మీద జాలి కలిగాడు, ఆ కుష్ఠరోగుల్ని బాగు చేశాడు, అనారోగ్యంతో వాడిని పట్టుకొని ఆయన బాగు చేశాడు. అనేకమైన పాపాలు చేసిన వారందరినీ కూడా ఆయన ఎంతగానో క్షమించి వారి కొరకు ఆయన ప్రార్థనలు చేశాడు. ఎంతో మంది నీతిగా బతక తప్పులో బతుకుతుంటే వారిని మంచిగా బతకమని ఎన్నో మాటలు చెప్పాడు. యేసయ్యలో ఏ పాపము లేదు, యేసయ్యలో ఏ దోషం లేదు. భూమి మీద బతికిన ఎవరైనా చెప్పని ఏకైక మాట యేసు ప్రభు వారు చెప్పారు. ఏంటిదో తెలుసా? నాలో తప్పు ఉందని నిరూపించగలిగిన వారు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు ఆయన. ఆ మాట నువ్వు నేను అనగలుగుతామా? అనగలుగుతామా? నాలో ఏమైనా తప్పు ఉంటే నిరూపించాను అనగలిగే దమ్ముంది ఎవరికైనా మనకి? ఏదో ఒక కొసకైనా, ఏదో ఒక చివరికైనా. ఒకవేళ నీ తప్పు బయటికి తెలియకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు మాత్రం బయటపడుతుంది. జాగ్రత్త. ఆ దొంగ తప్పులు బయటపడలే, ఒకరోజు బయటపడతాయి. నీ భార్యకు తెలియకుండా నువ్వు తప్పు చేస్తున్నావేమో, రేపు బయటకు వస్తుంది. నీ భర్తకు తెలియకుండా తప్పు చేస్తున్నావేమో, రేపు బయటకు వస్తుంది. నీ పిల్లలకు తెలియకుండా తప్పు చేస్తున్నావేమో, బయటకు వస్తుంది. తల్లిదండ్రులకు తెలియకుండా పాపం చేస్తున్నావేమో, బయటకు వస్తుంది. ఎందుకంటే పాపం అట నడివీధుల్లోకి వెళ్ళి కేకలేస్తుందట.
నడివీధుల్లోకి వెళ్ళి ఏం చేస్తుందట? కేకలు, గుసగుసలు కాదు, కేకలేస్తుందట. అర్థమవుతుందా దేవుని మాట? అమ్మా అర్థమవుతుందా? యేసే నీ కోసం చచ్చిపోయాడమ్మా, యేసే నీ కోసం ప్రాణం పెట్టాడమ్మా, ఆ మాట చెప్పడానికి వచ్చానమ్మా నేను, నువ్వు నమ్మితే బాగుండు, అదే నా ఆశ. ఆ యేసయ్య మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన గొప్ప దేవుడు. ఆయన అన్న ఏ రీతికైతే తమ్ముడి యొక్క పాపాన్ని మీద వేసుకొని చచ్చిపోయాడు, మన యేసయ్య ఆ రీతిగా చచ్చిపోయాడు. యేసయ్య చనిపోయి అలాగే లేడు, సజీవుడిగా మూడో రోజు తిరిగి లేచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్తాం. చచ్చిన వాడు లేవగలిగేది ఎవరో తెలుసా? దేవుడికి మాత్రమే సాధ్యం. హల్లెలూయా. నేను చూసిన వారిలో, నేను విన్న వారిలో, ఇప్పటివరకు నన్ను సంపాదించిన జ్ఞానము మొత్తములో, నేను ఆలోచించిన ఆలోచన విధానం మొత్తంలో చచ్చి బ్రతికిన వాడు యేసు ప్రభు వారు తప్ప మరొకరు కానరాలే నాకు. అందుకే యేసయ్యని పట్టుకొని నేను తిరుగుతున్నా. అర్థమవుతుంది మీకు? యేసు ప్రభు బ్రతికిన దేవుడు. ఇప్పటికి కూడా మీరు యేసు సమాధి చూడొచ్చు, ఇంకా ఆయన సమాధి ఖాళీగానే ఉంది. హల్లెలూయా. సమాధి ఖాళీగా ఉన్న ఏకైక సమాధి ఎవరిదయ్యా అంటే అది యేసు ప్రభు వారిది మాత్రమే. అందుకే నమ్మండి మీరు అందరూ కూడా యేసు ప్రభుని. నేను నమ్మా, నా పాప భారం యేసు మీద వేసేసా. దేవుడు నాకు విశ్రాంతినిచ్చాడు, నెమ్మదినిచ్చాడు, నాకు చేశాడు దేవుడు మేలు. ఆ మేలు మీరు కూడా పొందుకోవాలని ఆశతోనే మీ మధ్యకు వచ్చి మాట చెప్తున్నాను. అన్న అంత మంచివాడు కదా, మరి యేసు ప్రభు వారు ఎంత గొప్పవాడయ్యా అంటే ఒక్క మాట బైబిల్లో నుండి తీసి చదువుదామా? ఇన్ని మాటలు ఓపెన్గా విన్నారుగా, ఒక్క మాట నేను చదివి మీకు చూపిస్తాను చూడండి. కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ కొన్ని మాటలు రాయబడి ఉన్నాయి. 13వ వచనం దగ్గర నుండి మనం చదువుదాం. కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తే, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారము నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసునిగా చేసెను. అంధకార సంబంధమైన పాపము నుండి మనల్ని దేవుడు ఏం చేశాడట? విడుదల చేశాడు. ఆ విడుదల ఎలా జరిగిందయ్యా అంటే సిలువలో మరణించడం ద్వారా జరిగింది, సిలువలో రక్తము కార్చడం ద్వారా జరిగింది, సిలువలో ప్రాణం అర్పించడం ద్వారా జరిగింది. పాపము నుండి విడుదల. పాపం నుండి విడిపించే వాళ్ళు ఎవరు ఉన్నారండి? విడిపించగలరా మనుషుడైతే? ఒకవేళ నేను పొరపాటుని గుంటలో పడ్డాను అనుకోండి, నేను లేవలేని పరిస్థితిలో ఉంటే ఏరే మనుషుడు పైన ఉంటే ఏం చేస్తాడు? పైన ఉన్నవాడు మాత్రమే, ఒక బావి ఉంది అనుకుందాం, బావిలో పడ్డాడు అనుకోండి, ఎవరైనా పైన ఉన్నోడు లాగలుగుతారా, లోపల ఉన్నోడు లాగలుగుతారా? ఎక్కడ ఉన్నోడు లాగలుగుతారు? రే తాడేస్తున్నా పట్టుకురా రే గుంజుతాను నేను పైకి అంటాడు, పైన ఉన్నాడు కాబట్టి. ఒకవేళ ఇద్దరు బావిలో ఉంటే కష్టం, పైన ఉన్నోడు మాత్రమే. ఇప్పుడు చెప్పండి, పాపంలో ఉన్నవాడిని పాపంలో ఉన్నవాడు కాపాడగలుగుతాడా?
మనుషులందరిలో ఏదో ఒక రకమైన పాపం ఉందిగా, తప్పు ఉందిగా. అంటే మనల్ని మనం కాపాడుకోగలుగుతామా? అది జరగని పని. అందుకే పాపము లేనివాడు కావాలి మనల్ని కాపాడడానికి. పాపము లేనివాడు ఎవరయ్యా అంటే యేసు ప్రభు వారు. అందుకే అన్నాడు, సవాల్ వేసాడు, నాలో పాపం ఉంటే నిరూపించండి అని. ఎందుకంటే ఆయన పాపము లేనివాడు పరలోకం నుండి వచ్చాడు కనుక ఆయన మనల్ని కాపాడాడు. అదే విడుదల. ఆ బావి నుండి ఒక మనుషుడు పైనుండి ఎలాగైతే కాపాడి విడుదల చేస్తాడో అదే రీతిగా దేవుడు మన పాపముల నుండి మనల్ని విడిపించెను అని రాయబడి ఉంది. ఇంకేమంటున్నాడు చూడండి. ఆ విడుదల చేసి తను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసునిగా చేసెను. ఆ కుమారుని యందు మనకు విమోచన కలిగింది. విమోచనం అంటే విడుదల. ఇంతకు ఏంటయ్యా విడుదల అంటే, అనగా పాప క్షమాపణ కలిగింది. పాపము చేసిన వాడిని క్షమించేవాడు కావాలి. ఒకవేళ మీ తండ్రి ఉన్నాడు, తప్పు చేసినప్పుడు క్షమించకుండా ఉన్నాడు అనుకోండి, మారడానికి ఛాన్స్ ఉందంటారా? చాలా మంది అంటారు యేసయ్య పాపల దేవుడట, పాపం చేసే వాళ్ళని ఎంకరేజ్ చేస్తాడట. ఎంకరేజ్ చేయటం కాదు, నేను వన్ ఛాన్స్ ఇస్తున్నాడు దేవుడు. వన్ ఛాన్స్, ఒక ఛాన్స్ ఇస్తున్నాడు దేవుడు. ఒకవేళ నేను తప్పు చేశాను, నాకు తెలుసో తెలియకో, నన్ను నేను సరి చేసుకోవడానికి ఒక ఛాన్స్ ఇవ్వాలా వద్దా? ఇవ్వకుండా ఊరేస్తానంటే. అందుకే మీరు ఎప్పుడైనా గమనించారా, ఒక దొంగ దొరికినప్పుడు పోలీసులు ఏం చేస్తారు? టీవీ ముందుకు తీసుకొచ్చినప్పుడు అతనికి ఒక నల్ల ముసుగు ఏమేస్తారు అనలారా? ఎందుకు నల్ల ముసుగేశారు? వాడు ఏదో ఒక రోజు మారి సమాజంలో బతకాలి, వాడు ఏదో ఒక రోజు మారి సమాజంలో మంచి వ్యక్తిగా బతకాలి. ఒకవేళ వాడి ముఖం చూపిస్తే జనమందరూ దొంగ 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 అని వాడిని ఇంకా కఠినాత్ముని చేస్తారేమో అని ఆ ముసుగేసి మరి అతనికి జైలు శిక్ష అనుభవించాక అతడు మారాడు అని తెలిసిన తర్వాత మళ్ళా సమాజంలోకి వచ్చి మంచి బతుకు బతుకురా అనే అవకాశం ఇస్తారు. అలాగే దేవుడు కూడా పాపం చేసిన నీకు నాకు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఆ అవకాశం ఏంటయ్యా అంటే మారడానికి ఒక అవకాశము. మరి ఎలా విడుదల నీకు అంటే, ఎవరైతే యేసు ప్రభు దగ్గరకు వస్తారో వచ్చి ఆయన నామమునందు విశ్వాసం ఉంచుతారు. పిల్లలు, వీళ్ళకి ఎవ్వరికీ కేక్ ఇవ్వద్దు. ఇక్కడున్న పిల్లలకి ఎవ్వరికీ కేక్ ఇవ్వద్దు. హలో భయ్యా, నాకైతే నీ భాష రాదు కానీ నీకైతే కేక్ అయితే ఇవ్వరు. నా భాష నీకు వచ్చు. హల్లెలూయా. అందుకే చెప్తున్నా, నీకైతే కేక్ అయితే ఇవ్వరు. ఎవరు మాట్లాడుకుని ఉంటారో వాళ్ళకే కేక్, లేకపోతే మీకే, మీ ఇష్టం మరి. ఓకే, మంచిది. బా, ఎంత సైలెంట్ అయ్యారా? చాలా సంతోషం. అయితే ఒకసారి వినండి, పాపం నుండి విడుదల కలగాలంటే యేసు ప్రభు దగ్గరకు రావాలి. ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా నేను పాపం చేశా, నా పాపాన్ని క్షమించు అని యేసు దగ్గర ఒక మాట నువ్వు చెప్పాలి. చెప్పి, ఇక మీద నేను పాపం చేయను నాయనా, నాకు ఒక ఛాన్స్ ఇస్తున్నావు కదా, నేను దీన్ని వినియోగించుకుంటా అని చెప్పి నీ హృదయాన్ని మార్చుకోవాలి. దేన్ని మార్చుకోవాలి? మతాన్ని కాదు, లేదా కులాన్ని కాదు, లేకపోతే నీ రంగుని కాదు, అర్థమవుతుందా? నీ జెండర్ని కాదు, అంటే నీ జాతిని కాదు. దేన్ని మార్చుకోవాలా? తప్పు చేసే మనసు ఉంది చూసావా ఇంతకుముందు, ఇప్పుడు ఆ మనసులో నేను తప్పు చేయను అనే ఒక నిర్ణయానికి రావడమే మారడం. అర్థమవుతుందా? ఇలా మారి దేవుని దగ్గరకు వచ్చి ఒక ప్రామిస్ చేసినట్టుగా అదేం చేయాలంటే నీటి బాప్తిజం తీసుకోవాలి. ఏం చేయాలా? నీళ్ళల్లో అయ్యా నేను ఇక మీద తప్పు చేయను, నీ ముందు నేను ప్రమాణం చేస్తున్నా, ఇగో నేను నీళ్ళల్లో పాస్టర్ గారి ద్వారా బాప్తిజం తీసుకుంటున్నా అంటే మారావు అనడానికి. ఇప్పుడు నువ్వు మారావు అన్నట్టు తెలుస్తుంది నలుగురికి, నీ మనసులో ఉన్నది ఎవరికైనా తెలుస్తుందా? ఇప్పుడు అన్న మనసులో ఏమనుకుంటున్నాడు నాకు తెలుసా? ఏం పొగుడుతున్నాడు తిడుతున్నాడు నాకేం తెలుసు? అవునే కదా? మీరు ఇప్పుడు ఇక్కడ కూర్చున్నారు, ఎదురైనా వీడు గోళ అనుకుంటున్నారో లేకపోతే ఏందిరా మంచిగా అన్న బాగా చెప్తా అనుకుంటా, నాకేం తెలుసు? రెండు మాటలు ఉంటాయి కదా మనసులో, అవునా కదా? నాకేం తెలుసు? ఇప్పుడు మరి నేను మారాను అనడానికి ఆధారం ఏంటి? దానికి గుర్తు ఏంటంటే మనము వెళ్ళి బాప్తీసం తీసుకుంటే దేవుడు దానికి గుర్తు. మీరు ఎప్పుడైనా ట్రైన్ ఎక్కారు? ఎంతమంది ట్రైన్ ఎక్కారు ఇక్కడ? ట్రైన్ ఎక్కిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ట్రైన్ ఎక్కారా ఎప్పుడైనా? అది ఎక్కారా? ఆ ట్రైన్ ఎక్కేటప్పుడు టికెట్ ట్రైన్లో తీసుకుంటా, బస్ ఎక్కి కూర్చొని ఫలానా ఊరు ఏది, ఏమంటారు దీన్ని, తండా, భజన తండా, భజన తండా టికెట్ కొట్టు అన్నట్లుగా ఉంటుంది ట్రైన్లో. అలా ఉండదు. ముందు నువ్వు వెళ్ళాలి, టికెట్ బుకింగ్ కౌంటర్లో టికెట్ తీసుకోవాలి, అప్పుడు నువ్వు టికెట్ జాగ్రత్తగా భద్రంగా దాచుకోవాలి. ఆ టికెట్ ఎప్పుడు ఉపయోగపడుతుందో తెలుసా? టీసీ వస్తాడు ట్రైన్లో, అప్పుడు టీసీకి చూపించాలి. అర్థమవుతుందా మీకు? ఒకవేళ టికెట్ లేదనుకో నీ కాడ, దాని అర్థం ఏంటో తెలుసా? టికెట్ లేదనుకో ఏంటి, నువ్వు దొంగవే అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు టికెట్ తీసుకోకుండా ప్రయాణం చేస్తున్నావు. కాదయ్యా నేను టికెట్ తీసుకున్నాను కానీ పోయింది అంటే, నువ్వు తీసుకున్నావు లేదు, గుర్తేంది? గుర్తేంటి మరి? నువ్వు డబ్బులు కట్టావు అంటానికి గుర్తేంటి ఇక్కడ? ఏంటి గుర్తు? టికెట్. నువ్వు డబ్బులు కట్టే ఎక్కావా లేకపోతే కట్టకుండా ఎక్కావా? ఎక్కడానికి ఎవరికైనా ఎక్కొచ్చు, కానీ డబ్బులు కట్టి ఎక్కితే కరెక్ట్. అందుకే డబ్బులు కట్టావా లేదా అని ఎంక్వైరీ చేయడానికి టీసీ వస్తాడు. ఇప్పుడు నువ్వు టికెట్ చూపిస్తే నువ్వు డబ్బులు కట్టినట్టు. అలాగే నువ్వు మారావు అనడానికి గుర్తు ఏంటంటే బాప్తిజం తీసుకోవడం. అర్థమవుతుందా? ఇందులో ఏం లేదు. ఇంకా చాలా మంది అంటే బాప్తిజం తీసుకుంటే ఏమైపోతూ, ఏం కాదురా నాయన, నేను తీసుకోలే. మంచిగా బలంగా మారడానికి, గొప్పగా కావడానికి అవకాశం ఉంటుంది. మీ ఊర్లో ఇంకెవరైనా యేసు ప్రభు నమ్మి లేదా ఈ రోజు ఈ మాటల ద్వారా నమ్మినట్లయితే మీరు రేపే బాప్తీసానికి సిద్ధపడండి. అయ్యగారు వస్తాడు, అయ్యగారు రాకపోతే నేనే వస్తా. హల్లెలూయా. బాప్తీసం తీసుకోవాలా?
ఎందుకంటే అది నువ్వు మారావు అనడానికి గుర్తు. మీకు అర్థమవుతుందా? చాలా మంది ఈ విషయాలన్నింటినీ పెద్దగా చెప్తారు, అందుకే మీకు ఇబ్బందిగా అవుతుంది. అది పెద్ద ఇబ్బంది ఏం కాదు. టికెట్ తీసుకోవడానికి గుర్తు, ఎట్లయితే డబ్బులు కట్టావంటానికి టికెట్ అంటే గుర్తు, నువ్వు మారావు అనడానికి బాప్తిజం గుర్తు. ఇప్పుడు ఏమంటారు తెలుసా? ఒకవేళ నేను తప్పు చేశాను అనుకో, నువ్వు బాప్తిజం తీసుకున్నావుగా, చర్చికి పోతున్నావుగా, యేసుని నమ్ముకున్నావుగా, నువ్వు చేయొచ్చా అంటారా? అంటారా? మీరు అందరూ అంటారు కదా అట్లా. ఎందుకు ఆ మాట అన్నారు? మారాడని ఒప్పుకున్నాడు కాబట్టి. మనసులో అనుకుంటే ఎన్నో తిప్పలు ఉండవు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఈయన తప్పు చేయకుండా నేను తప్పు చేయకుండా మీరు అందరూ చూస్తూ ఉంటారు. అర్థమవుతుందా? అంటా ఉంటారు, ఛీ నేను ఇంకోసారి ఆ మాట పడకూడదు, నేను మంచిగా బతకాలి. అర్థమవుతుందా? అందుకు బాప్తిజం తీసుకోవాలి, అందుకు మారాలి. యేసే చెప్పింది చాలా మంచి మాటలండి. ఇది మన బ్రతుకుని మార్చే మాటలు, మన కుటుంబాన్ని కట్టే మాటలు, మన జీవితాల్లో ఉన్నతమైన స్థితికి మార్చే మాటలు. అందుకే మనం అందరం కూడా యేసే నమ్ముకుందాం. మీ తండ్రిని దేవుడు ప్రేమించాడు, అందుకే ఈ మీటింగ్ జరుగుతూ ఉంది. నిజంగా అద్భుతంగా మీరందరూ యేసే నమ్ముకోవాలని కోరుకుంటున్నా. మీ అన్నగా భావిస్తారో, ఒక తమ్ముడుగా భావిస్తారో, ఒక కొడుకుగా భావిస్తారో, నేనైతే చెప్పింది చాలా సత్యమైన మాట చెప్పా. మీ గుండెలో ఇది భద్రపరుచుకొని మంచిగా మీరు మారి తప్పక వారం వారం మీ దగ్గరికి పాస్టర్ గారు వస్తారు. ఈ ప్రాంతంలోనే ఏదో ఒక స్థలంలో కుదిరితే అక్కడ మాటలు మీకు కొన్ని మాటలు చెప్తారు. చక్కగా వినండి, విని మీ హృదయంలో మార్చుకొని చక్కగా బాప్తిజం తీసుకోండి. దేవుని రాకడలో మనం ఎత్తబడతాం. అంటే దాని అర్థం ఏంటంటే, ఎవరైతే మారు మనసు పొందుతారో వారు మాత్రమే పరలోకం వెళ్తారండి. మారు మనసు పొందకపోతే పరలోక రాజ్యం వెళ్ళరు. అందుకే యేసే ఆ మాట చెప్పాడు, నేను మీకోసం ప్రాణం ఎందుకు పెట్టాను అనుకుంటున్నారు? మీరు మారాలనే. ఇప్పుడు అన్న ఎందుకు చచ్చిపోయాడు తమ్ముడు కోసం? ఎందుకు చచ్చిపోయాడు? అరే నాన్న అయిపోయి దొంగతనం చేయరా అన్నారా? అందుక ఇంకా ఎంజాయ్ చేయమనా? లేదు లేదు, నువ్వు ఎక్కడైనా మంచిగా బతుకు అని చెప్పడానికే కదా. అలాగే మనం అందరం కూడా ఏం చేద్దాం, ఎక్కడైనా మారదాం. ఏదో ఒక తప్పు కొసుకుంటుందన్నా, లేకుండా ఉందా? ఉంటుంది. అది కూడా తీసేసుకొని చక్కగా యేసులో ఎదుగుదాం. మనం అందరం కూడా దేవుని సన్నిధిలో బాప్తీసం తీసుకుందాం. దేవుడు గొప్ప కుమ్మరిస్తాడు, ఆయన కృపతో మనల్ని నింపుతాడు. నిజంగా ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన మనల్ని ప్రేమించి మన దగ్గరకు వచ్చిన దేవుడు ఆయన. నిజమే, ఎంత చులకన అంటే మనం ఎవరైనా ప్రేమించి వాళ్ళ దగ్గరికి వెళ్తే మనం చులకనైపోతాం. కానీ దేవుడు అలా చులకనమైనా పర్వాలేదు, కానీ నా కొడుకుల్ని నా బిడ్డల్ని కాపాడుకోవాలని కోరుకున్నాడు ఆయన. అందుకే ఈరోజు నువ్వు నమ్మట్లేదు, చులకనగా తీసుకుంటున్నావు. కానీ అట్లా కాదు, ఆయన విలువ తెలుసుకో, ఆయన గొప్పతనం తెలుసుకో, ఆయన ఎంత ఉన్నతమైన వాడు తెలుసుకో. దేవుడు ఈరోజు నీకు తెలియజేశాడని నమ్ముతున్నా. ఎవరైతే నమ్మారో, నేను ముగిస్తున్నా, ఎవరైతే నమ్మారో వారు ఒక్కసారి కళ్ళు మూసుకొని, నువ్వు ఇంట్లో ఉన్నా పర్లేదు, వీధిలో నిలబడ్డా పర్వాలేదు, ఈ స్థలంలో కూర్చున్నా పర్వాలేదు, ఎక్కడున్నా పర్వాలేదు, కానీ నువ్వు మాత్రం ఒక్కసారి కళ్ళు మూసుకొని, ప్రభువా నా తప్పు క్షమించు నాయనా అని ఒక మాట చెప్దామా నాతో పాటు? కళ్ళు మూసుకుందాం అందరం.
అందరం కూడా హృదయం మీద చేసుకుందాం. యేసయ్యా నన్ను క్షమించు.
యేసయ్యా నన్ను క్షమించు.
అందరం చెప్దాం, యేసయ్యా నన్ను క్షమించు, నా పాపాన్ని తీసివేయడానికి ఈ లోకానికి వచ్చావు.
యేసయ్యా నన్ను క్షమించు. పాపాన్ని తీసివేయడానికి ఈ లోకానికి వచ్చావు.
నేను తెలుసుకున్నా, ఇక మీదట నేను మారాలని కోరుకుంటున్నా.
నేను తెలుసుకున్నా. ఇక మీదట నేను మారాలని కోరుకుంటున్నా.
నా తప్పుని క్షమించండి యేసయ్యా, నీ కుమారుడిగా నీ కుమార్తెగా నన్ను మార్చండి.
నా తప్పుని క్షమించండి. యేసయ్యా, నీ కుమారుడిగా, నీ కుమార్తెగా నన్ను మార్చండి.
ఈరోజు నాతో మీరు మాట్లాడారు యేసయ్యా, ఇక నుండి నేను తప్పు చేయను.
ఈరోజు నాతో మాట్లాడారు. యేసయ్యా, ఇక నుంచి నేను తప్పు చేయను.
నీ మందిరానికి వెళ్తాను నాయన, అనేకమైన విషయాలు తెలుసుకుంటా, మీ గొప్పతనాన్ని తెలుసుకుంటా, నాకు సహాయం చేయండి.
నేను మందిరానికి వెళ్తాను. అనేక విషయాలు తెలుసుకుంటాను. నీ గొప్పతనాన్ని తెలుసుకుంటాను. సహాయం చేయండి.
ఆమేన్.
ఆమేన్.
ఎంతమంది హృదయాల్లో నెమ్మదిగా ఉందో ఒకసారి ఆలోచించుకోండి. ఎంత నెమ్మదిగా ఉంటుందో, మన భారం అంతా తొలగిపోతుంది. హల్లెలూయా. నిజంగా మన దేవుడు గొప్పవాడు. మీ అందరికి కూడా నేను వందనాలు చెప్తున్నా. మీరందరూ యేసే నమ్ముకోండి, యేసే గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు మీ ప్రాంతాన్ని దీవించును గాక. భజన అంటేనే స్తుతించడం. మీరు యేసైని స్తుతించుదురు గాక. హల్లెలూయా. భజన అంటే ఏంటి? స్తుతించడం, దేవుడిని పొగట్టడం. మీరందరూ యేసైని పొగుడుతురు గాక. Happy happy Christmas, happy happy Christmas. నేను ఎలా చెప్తాను అలా చెప్పాలి. Merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. Okay, మంచి. మీ అందరినీ దేవుడు దీవించును గాక. ఆమేన్. ఈ సమయం ఇచ్చిన దైవ సేవకులకి నిండు వందనాలు. మీ అందరూ కూడా ప్రేమతో విన్నారు. మీ అందరికీ కూడా నిండు వందనాలు. ప్రైజ్.